Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends,
అత్తయ్య ఈరోజు ఏం చేస్తున్నావు?
చిన్ని కొ- కొబ్బరి బర్ఫీ చేస్తాను.
ఓకే.
కొబ్బరికాయ తురుముతో నేను బర్ఫీ చేస్తాను. స్వీటు స్వీటు సింపుల్గా మనం ఏమి లేని టైంలో అలా సింపుల్గా చేసుకునే టైప్లో నేను స్వీట్ తయారు చేసి చూపిస్తాను.
ఓకే అత్త, అయితే అయితే ఈజీగా
తక్కువ టైంలో ఈజీగా స్వీటు ఎలా చేసుకుని అప్పటికప్పుడు మనకి తినాలనిపించినప్పుడు స్వీట్ చేసుకునేలాగా కొబ్బరి బర్ఫీ చేసి చూపిస్తాను.
చేసుకుని ఓకే, అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే చిన్ని.
ఓకే.
చిన్ని, కొబ్బరి బర్ఫీ కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను నేను.
ఓకే.
నేను కొబ్బరి హాఫ్ చెక్క తీసుకున్నాను. చెక్క తీసుకుని చిన్నగా తురుముకున్నాను. ఈ కొబ్బరి వేసుకోవచ్చు మనం. కొబ్బరి పొడి అమ్ముతారు కదా బయట, రెడీమేడ్గా అమ్ముతారు కదా, ఆ పౌడర్ అని వేసుకోవచ్చు.
అవును.
నేను పచ్చిది వేస్తాను, పచ్చి కొబ్బరి వేస్తున్నాను.
ఇది ఉంటే ఇది వేసుకోవచ్చు, అది ఉంటే అది వేసుకోవచ్చు.
అది ఆ పౌడర్ కూడా వేసుకోవచ్చు మనకి.
ఓకే.
ఎక్కువగా నిలవ కావాలంటే ఆ పౌడర్ వేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు దీని క్వాంటిటీ ఎలాగా? ఇప్పుడు కొబ్బరి పొడి ఉంది కదా, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అని ఏమన్నా ఉంటుందా?
ఇది కొబ్బరి ఇష్ట ఇష్టాన్ని బట్టి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ చెక్క మైదా నేను పావు కిలో తీసుకున్నాను. పావు కిలో మైదాకి ఒక చెక్క తీసుకున్నాను, హాఫ్ చెక్క.
ఓకే. ఓకే. ఇప్పుడు
అది మామూలుగా అయితే ఒక వంద గ్రాములు అలా పౌడర్ వేసుకోవచ్చు.
పావు కేజీ మైదా పిండికి
ఒక వంద గ్రాములు కొబ్బరి పౌడర్ వేసుకోవచ్చు.
ఓకే.
అది లెక్కకి కొలతకి పావు కేజీ మైదా, ఒక పావు కిలో పంచదార.
ఓకే అక్క.
నేను ఆయిల్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్తో నెయ్యి కూడా తీసుకున్నాను పావు కిలో.
ఓకే.
నెయ్యి మొత్తం వేసుకుంటే నెయ్యి వేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు నెయ్యి ఇప్పుడు నెయ్యి పావు కేజీ తీసుకున్నాం, one fifty grams oil, hundred grams నెయ్యి, అంతేనా?
అలా తీసుకున్నాను. మొత్తం మొత్తం మనకు పావు కిలో రావాలి. అంటే నెయ్యి ఇష్టాన్ని బట్టి నెయ్యి రెండు కలిపి వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, లేదా సమానంగా వేసుకోవచ్చు.
అది ఎక్కువ వేసుకోవచ్చు, ఇది ఎక్కువ, లేకపోతే సమానంగా సేమ్ క్వాంటిటీ వేసుకోవచ్చు.
మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది.
లే ఓకే.
లేదంటే ఓన్లీ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా నెయ్యి బాబులో కావాలంటే, టేస్ట్ కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు. లేకపోతే నెయ్యి ఇష్టం లేకపోతే ఓన్లీ ఆయిల్తో కూడా తయారు చేసుకోవచ్చు.
ఏదైనా సేమ్ క్వాంటిటీస్తోనే తీసుకోవాలి.
సేమ్ మొత్తం అన్నీ
మైదా టూ ఫిఫ్టీ గ్రామ్స్, పంచదార two fifty grams, oil two fifty grams. Only oil అయితే, ఆయిల్ నెయ్యి అయితే వన్ ఫిఫ్టీ హండ్రెడ్.
కొబ్బరి కొబ్బరి మాత్రం మనకి ఇష్టాన్ని బట్టి కొబ్బరి మామూలుగా నేను వంద గ్రాములు వేస్తున్నాను.
ఓకే.
మామూలుగా క్వాంటిటీలో ఇంకా కావాలంటే కొబ్బరి వేసుకుంటే వేసుకోవచ్చు. నేను లెక్కకైతే వంద గ్రాములు వేస్తున్నాను.
ఓకే. ఓకే.
ఏ యాలక్కాయల పొడి కూడా ఉండాలి ఇందులోకి, కొంచెం ఎక్కువ పడుతుంది.
ఓకే.
ఒక ఒక ఐదారు యాలక్కాయలు పంచదార వేసి పొడి పొడి చేసుకుని పెట్టుకోవాలి.
ఓకే.
సరే సరే, ఓకే.
ప్రాసెస్లోకి వెళ్దామా? సరే.
కొంచెం ఆయిల్ మరిగాక కొన్ని పిండి వేస్తున్నాను.
ఓకే.
ఇది సిమ్లో పెట్టుకోవాలి చిన్ని. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని బాగా ఉడకనియ్యాలి.
ఓకే. ఇంకా ఉడకాలా?
ఇంకా ఉడకాలమ్మా, ఆయిల్ పైకి వచ్చేస్తుంది, అప్పుడు వరకు ఉడకాలి.
హ్మ్. అంటే ఇది కొంచెం కోవా టేస్ట్‌లో వస్తదా?
కోవాలాగా ఉంటుంది.
హ్మ్.
చూడడానికి చూడడానికే కాదు, టేస్ట్ కూడా కోవా టేస్ట్ వస్తుంది.
హ్మ్.
సింపుల్గా అయిపోతుంది, తక్కువ టైంలో ఈజీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
హ్మ్.
ఎప్పుడైనా స్వీట్ కావాలంటే ఇలా తక్కువ టైంలో చేసుకోవచ్చు.
ఓకే.
ఎక్కువ కూడా అవుతాయి.
హ్మ్.
మనం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నా సరే ఎక్కువ కనిపిస్తుంది.
అంటే పాలతో కోవాలా కన్నా ఇది బెస్ట్ ఈ స్వీట్.
ఇది చెప్తే తెలుస్తుంది నీకు, పాలతో కోవా అని అనుకుంటారు తప్ప ఇది మామూలు ఇలాగా మనం చేసిన కొబ్బరి బర్ఫీ అని తెలియదు ఎవరికి.
హ్మ్. హ్మ్. ఇలా మైదాతో అని తెలీదు.
ఇంట్లో మేము మైదా యాడ్ చేస్తాం, కొబ్బరి వేస్తాం కదా, అంత తెలియదు ఎవరికి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది ఆయిల్ పైకి వచ్చేస్తుంది ఏగేటప్పుడు, ఇలాగా మొత్తం ఏగేటప్పుడు ఆయిల్ పైకి వస్తుంది.
హ్మ్. ఓకే. అప్పుడు ఫ్రై అప్పుడు
పిండి నేను చూపిస్తాను కలిపేటప్పుడు నీకు ఎలా ఉడికిందో అనేది నేను చెప్తా.
అప్పుడు ఉడికిందని తెలుస్తదా? ఓకే. అత్త ఫ్రై ఉడికినట్టుంది.
ఇంకా ఇట్లా తిని ఇంక ఉడికేటప్పుడు నీకు ఎలా తెలుస్తుంది అంటే, ఇలా ఇలా ఆయిల్ వస్తే సౌండ్ వస్తుంది, బుడగలు బొబుల్స్ వస్తాయి.
హ్మ్. ఆయిలా? వాటరా?
అది వాటర్ వేస్తే బొబుల్స్ వస్తాయి.
హ్మ్.
నీకు ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా.
హ్మ్.
ఇప్పుడు ఆయిల్ చూడు పలసన అయిపోయింది చూసావా.
అవును.
మనం ఫస్ట్ పిండి ఆయిల్ ఆయిల్లో పిండి వేసిన వెంటనే గట్టిగా ఉంది పిండి.
హ్మ్.
ఇప్పుడు ఉడికాక చూడు ఎలా వస్తుంది నీకు తెలుస్తుంది కదా నీకు.
అవును. అవును.
ఇంకో పలసగా ఎలా చూడు, పలసగా వచ్చిందా? ఇప్పుడు పిండి మొత్తం ఉడికిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఇలా కొంచెం మందికి తెలియదు. ఇలా తెలియనప్పుడు కూడా నేను ఏంటంటే నేను ఈజీగా చెప్తున్నాను.
హ్మ్.
పిండి తయారు చేసిన వాళ్ళు కొంచెం తెలియకపోతే ఉడికిందా లేదా అని కూడా డౌట్ వస్తుంది.
అవును.
అప్పుడు ఇలాంటిటప్పుడు కొంచెం వాటర్ అలా వేస్తే అవి సౌండ్ కింద వస్తుంది అనమాట, బబుల్స్ వస్తాయి.
ఓకే.
అప్పుడు పిండి తయారైపోయినట్టే.
హ్మ్.
అవి ఇది చూసుకుంటే తెలిసిపోతుంది.
ఓకే.
ఇంకా బాగా ఇంకా కొంచెం ఉందా, ఇంకా ఎక్కువ వస్తలే కదా, నేను ఇలా మొత్తం వేగాక అప్పుడు పెడతాను.
హ్మ్. ఓకే.
కొంచెం అదిగో నీకు వాటర్ ఎక్కువ కూడా వేసి చూపిస్తున్నాను. అదిగో పిండి అయిపోయింది, తయారైపోయింది.
ఓకే.
నేను స్టవ్ ఆపేస్తున్నాను.
ఓకే.
ఇది చల్లారి పెట్టుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు పేనం పెట్టాను.
ఓకే.
పంచదార ఒక పంచదార వేసేస్తున్నాను.
ఓకే అక్క.
పావు కిలో తీసుకున్నాను కదా పంచదార. ఇప్పుడు వాటరు హాఫ్ కప్పు వేస్తాను.
ఓకే.
కప్పు పంచదార హాఫ్ కప్పు వాటరే.
కప్పు పంచదార హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి.
హాఫ్ కప్పు వేస్తున్నాను.
అక్క ఇది ఏదైనా ఇప్పుడు పాకం ఏదన్నా తీగ పాకం కానీ
ఇది పాకం పొట్టేం కాచిని మళ్ళీ మనం పిండి అందులో వేస్తాం, పిండి అందులో వేస్తాం. అందుకనేసి పాకం పొట్టు కోసమేం లేదు, నీకు జిగుమానం ఇలా రావాలి అని ఏం ఒక్కలద్దే.
ఓకే.
పాకం కూడా చూపిస్తాను.
కరగాలి అంతే.
పాకం కూడా చూపిస్తాను నీకు ఎలా రావాలో చెప్తానే.
ఉమ్. ఓకే.
నువ్వు పాకం ఎలా ఇంకా ఇప్పుడు పాకం ఏం చూడే, ఇంక పాకం పొట్టు అంటారు, పొట్టు ఏం కాదు. నేను ఇదిగో పొట్టు రాకలద్దు.
అలా పంచదార కరిగితే చాలు.
పంచదార కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను కొబ్బరి కూర వేసేస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు ఈ కొబ్బరి కూర అయితే మనకి మన ఇంట్లో కొబ్బరి కాబట్టి, పచ్చి కొబ్బరి కాబట్టి నీకు ఇలాగ ఆగుతుంది. కానీ మనం బయట రెడీమేడ్గా కొబ్బరి కూర తీసుకుంటే అసలు కనిపించదు, లైట్గా పొట్టులా ఉంటుంది కదా, అసలు నీకు కొబ్బరి వేసేవాళ్ళు కూడా తెలియదు.
ఉమ్. ఇదైతే టేస్ట్ తెలుస్తుంది.
ఇది టేస్ట్ తెలుస్తుంది మనకి. ఎక్కువగా కొంచెం నిలవ ఉండాలి అనుకుంటే ఆ కొబ్బరి పౌడర్ వేసుకోవచ్చు బయట చదివేది.
ఓకే.
మనకి ఇది అందుబాటులో ఉంటే ఇది వేసుకోవచ్చు, సింపుల్గా అయిపోయేలా ఉంటే.
ఓకే.
చిన్న ఇందాక మనం తయారు చేసిన పిండి ఉంది కదా, ఇప్పుడు పిండి చల్లారి పెట్టాను నేను.
అవునక్క.
ఇప్పుడు చల్లారికి ఇలా ఉంది కదా, ఇప్పుడు కూడా పలచగానే ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఇది పాకంలో వేస్తున్నాను.
ఓకే. ఓకే. స్లోగా వేసుకోవాలా?
పాకంలో వేసి సిమ్లో పెట్టుకుంటే వేసుకోవాలి.
ఓకే. మిక్స్ చేస్తూ వేసుకోవాలి.
వేసుకోవాలి. ఇందులోనే కొంతమంది జీడిపప్పు పౌడర్ కూడా వేసుకోవచ్చు.
ఉమ్.
జీడిపప్పు కూడా టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు కూడా పొడి పౌడర్ చేసుకుని వేసుకోవచ్చు ఇందులో, ఇంకా టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
నేను వేస్తలేదు, చెప్తున్నాను, అవి కూడా వేసుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు యాలకుల పొడి కూడా వేస్తున్నాను. దీన్ని
ఓకే.
ఇంకా చిన్ని తయారైపోయింది. నేను స్టవ్ మా చిన్న ఇప్పుడు ఇదంతా పేనం వేస్తున్నాను.
ఓకే.
తీసుకుని కదా మనం నుంచి పళ్ళులు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొబ్బరి ఆంతుంది చూసావా?
అవునత్త.
ఇప్పుడు మనకు రెడీమేడ్ కొబ్బరి ఆందం అంతే తేడా.
హ్మ్.
ఇది కొబ్బరి అక్కడక్కడ ఆనుతుంది, కొబ్బరి వేసామని తెలుస్తుంది.
హ్మ్.
నేను బయట కొన్న కొబ్బరి అయితే అసలు తెలియదు, నువ్వు చెప్తే కానీ కొబ్బరి వేసారని కూడా తెలియదు.
అదే.
ఇది మెదుపుకోవాలి బాగా స్మూత్గానే.
ఓకే.
ఇప్పుడు దీన్ని ఇలా చేసుకోవాలా. మనకి ఏ షేప్ కావాలో షేప్ చేసుకోవచ్చు. నేను ఇలా చేసుకుంటున్నాను. చిన్న సైజు కావాలి చిన్న సైజు చేసుకోవచ్చు.
ఓకే.
నేను చిన్న సైజు కూడా చేసి చూపిస్తాను.
ఓకే.
పిల్లలు ఉన్నారనుకో ఇలా చిన్న సైజులో కూడా చేసుకోవచ్చు.
ఇంకా పిన్ అది అదంతా ఎలా షేప్లో చేసేస్తావా ఆ షేప్లో?
ఈ షేప్లో చేసేస్తాను మొత్తం.
ఓకే.
నేను ఏ షేప్ చేసుకుంటున్నాను, ఎలా కావాలో అలా చేసుకోవచ్చు.
ఓకే.
రౌండ్ కావాలంటే రౌండ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో చేసుకుంటాను.
ఓకే.
చిన్న ఇలా తయారు చేసుకున్నాను చూసాను నేను.
ఓకే.
ఇంతే ఇలా తయారు చేసుకోవాలా.
ఓకే.
ఇలా ఈ షేప్లో చేసుకున్నాను నేను సిలిండర్ టేబుల్లోని.
హ్మ్.
ఓకే.
సరే, ఓకే. తిని ఇలా తయారు చేసింది చూడు, ఇది స్వీట్ బాగుంటుంది.
హ్మ్.
ఇలాగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అప్పటికప్పుడు స్వీట్ కావాలంటే ఇలా చేసుకోండి.
ఓకే.
చాలా ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది స్వీట్ టేస్ట్ అయితే. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. అందరూ లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సరే, కోవా టైప్లో వచ్చింది కదా, ఇగో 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 బర్ఫీ కూడా ఇస్తా, గుల్లగా ఉంటుంది స్వీట్ కూడాని. స్వీట్ కూడా ఇలాగా కొబ్బరి తగిలితే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఓకే.